ఇక ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు ఇచ్చేది ఎప్పుడు? ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో అవకతవకలు జరుగుతున్నాయంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతా ఉన్నాయి. బుధవారం మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని మునిగలవీడులో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో అర్హులను విస్మరించి అనర్హులకు పెద్దపీట వేసిండని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట గ్రామస్తులు బైఠాయించారు. ఇప్పుడు మురిగిన నోర్లని ఆడవైనాయి, మొత్తుకున్న నోర్లని ఆడవైనాయి. kcr హయాంలో చిన్న లోపం కనబడ్డా కూడా, ఆవగింజంత కనబడ్డా కూడా దాన్ని గుమ్మడికాయంత చేసి చూపెట్టిన పత్రికలు ఏడవైనాయి, సోషల్ మీడియా యాజమాన్యాలు ఏడవైనాయి, సోషల్ మీడియా వాళ్ళు ఏడవైనరు. ఇవాళ ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తా ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఇండ్ల కోసం పోరాటం చేస్తా ఉంటే ఆ పోరాటం మీ కళ్ళకు కనబడతలేదు. ఇయ్యాల అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి అయిన దానికి కాని దానికి బెబ్బోలు పెట్టి పెడబొబ్బలు పెట్టి ఇలా kcr హయాంలో ఏ పథకం పెట్టినా కూడా ఆ పథకంలో మిస్టేక్ లేకపోయినా కూడా దళిత బంధు అసొంటి పథకాలు, డబల్ బెడ్రూమ్ అసొంటి పథకాలు, రైతు బంధు అసొంటి పథకాలు, రైతు రుణమాఫీ అసొంటి పథకాలు, ఆ రైతు బీమా అసొంటి పథకాలు, ఏ గొర్రెల పంపిణీ, ఇటు పోతే చేపల పంపిణీ, ఇట్లాంటి చేపల పెంపకం పంపిణీ, ఇట్లాంటి పథకాలు అన్ని పెట్టినా కూడా ఆవగింజ దొరికినా దాన్ని గుమ్మడికాయతో చేస్తూ పెట్టిరు. మరి ఇలా ఏడవైనరు? రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం ధర్నాలు చేస్తా ఉన్నారు. పచ్చ పత్రికలకు ఈ ముచ్చట్లు కనబడతలేవా? మూకలకు ఈ ముచ్చట్లు కనబడతలేవా? అదేందో ఇలా టెన్త్ రిజల్ట్ మంచిగా వచ్చినాయి అని చెప్పేసి అన్ని పత్రికలలో రాసుకొని వస్తే ఇలా రిజల్ట్ ఏం మంచిగా రాలేదు అని చెప్పేసి ఇంకో పత్రికలో రాసుకొని వచ్చారు. ఆ పత్రిక ఏదో మీరు మీకు నేను ముంగడికి పోయినాక చూపెడతా. రైట్, దాదాపు మనం చదువుతుంది మూడు పేపర్లు. దా ఈనాడులో కొంచెం వార్తలు ఉంటాయి. తర్వాత వెలుగు, ఆంధ్రజ్యోతి పేపర్లు తీసుకున్నట్లయితే ఇండ్లు ఏముంటాయి, గిన్నెల గవే ఉంటాయి, గిన్నెలు ఏముంటాయి, గిన్నెల గవే ఉంటాయి. అందుకని నేను ఆంధ్రజ్యోతి పత్రిక తీసుకున్నా. ఎందుకంటే ఆ వెలుగు అప్పుడప్పుడు telangana కు అక్కరపడే రాత రాసినప్పటికి కూడా ఇక్కడ ఆంధ్రజ్యోతి telangana మీద విషం కక్కే రాతలు, కొత్త పలుకులు, చిలక పలుకులు, ఇట్లాంటి పలుకులు ఎన్నో ఉన్నాయి కదా. అట్లాంటి పలుకులల్లా విషం కక్కే రాతలు రాస్తారు కాబట్టి దాన్ని సమాజానికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎవరు telangana కోసం కొట్లాడుతున్నారు, ఎవరు telangana పక్షాన నిలబడుతున్నారు, ఎవరు telangana గొంతుకగా ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రభుత్వాలకు ఆ ప్రజల సమస్యలు చేరేస్తున్న అంశాలు మనకు కావాలి. కాబట్టి మరి రాస్తుర్రా రాస్తలేరా అని ఇగో ఈ రెండు పత్రికలను నేను చదువుతాను రోజు. ఏమన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఉంటే ఈనాడు పత్రిక కూడా తీసుకుంటున్నా. రైట్, ఇక ఇక్కడ వీళ్ళకి కనబడతలేవు. ఇలా ఏడ ఉండదు ఇది, ఈ అంశం ఏడుండదు. మొన్న సూర్యాపేటలో సూర్యాపేటకు సంబంధించి కనకయ్య అనే రైతు నరసయ్య అనే ఆయనకు ఇరవై వేల లంచం ఇచ్చిండు. ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో పేరేస్తుంది నీది, ఇరవై యాభై వేల రూపాయలు కడితే అంటే ఇరవై వేలు ఫోన్ పే చేసిండు. ఆ లిస్ట్ లో పేరు రాకపోయే వరకు అయ్యో ఇరవై వేలకు మునిగితే ఇందిరమ్మ ఇండ్లు రాకపోయే అని చెప్పేసి ఆయన వాటర్ ట్యాంక్ ఎక్కిండు. ఇక్కడ జనగామ మున్సిపల్, జగిత్యాల మున్సిపల్ లేకపోతే జమ్మికుంట, జమ్మికుంట దగ్గర ఆ ఒక దివ్యాంగుడు ఆఫీస్ ఎక్కిండు. ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. మహిళలు కొంతమంది రోడ్ల మీద ధర్నాలు చేస్తా ఉన్నారు. వాటర్ ట్యాంకులు ఎక్కుతామని చెప్పేసి అధికారులను బెదిరిస్తా ఉన్నారు. కాంగ్రెసోళ్లకే ఇందిరమ్మ ఇండ్ల అని చెప్పేసి గల్లా బట్టి నిలదీస్తా ఉన్నారు అధికారులను. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం కొట్లాట జరిగితే ఇలా ఏ పత్రికకు ఎందుకు కనబడలే? ఆవ గింజంత దొరికిందని అప్పుడు గుమ్మడికాయ చేసి చూపెట్టిన పత్రికలకు ఇలా వార్త ఎందుకు కనబడలే?